స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కర్ణాటకలో మాజీ ప్రధాని దేవగౌడ మనవడు prajwal revanna శృంగార లీలలు ఇప్పుడు దేశంలో పెను దుమారం రేపుతున్నాయి. అంతర్జాతీయంగా కూడా సంచలనం సృష్టించింది ఈ వార్త. ఇంటర్నేషనల్ మీడియాలో సైతం ఈ న్యూస్ వైరల్గా మారింది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, వందల మంది యువతలతో ప్రజ్వల్ చేసిన శృంగార లీలల వీడియోలు రెండు వేలకు పైగా ఉన్నాయి. వీరిలో ఉద్యోగాల కోసం వచ్చిన వారు, సాయం కోరి తన దగ్గరకు వచ్చిన వారు ఉన్నారు. వారిపై బలవంతంగా అత్యాచారం చేశాడనే ఆరోపణలు సంచలనం కలిగిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ అయితే ఏకంగా నాలుగు వందల మంది మహిళలపై అత్యాచారం చేశాడని ప్రజ్వలపై సంచలన ఆరోపణలు చేశారు. ఆయన గత కొన్నేళ్ల నుంచి పదవులను అడ్డుపెట్టుకుని అరాచకాలను చేస్తున్నాడని ఇతను పెద్ద వెధవనే కామెంట్స్ చాలా రోజుల నుంచి వినిపిస్తున్న మాట. ఒక దేశ మాజీ ప్రధాని మనవడు ఇలాంటి నీచాతి నీచమైన అరాచకాలు చేస్తుంటే ఏం చేస్తున్నారు? సామాన్యులకు ఒక రీతిన, పలుకుబడి ఉన్న వారికి మరో రీతిన వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంతటి దారుణమైన ఆరోపణలు ఉన్నా కూడా బీజేపీ ఏకంగా జేడీఎస్తో పొత్తు పెట్టుకుని మొదట ఇదే ప్రజ్వలకు ఎంపీ సీట్ ఇచ్చింది. ఇప్పుడు దుమారం రేగడంతో వెనక్కి తగ్గింది. అయితే పరువు మొత్తం పోయిన తర్వాత బీజేపీ ఒత్తిడితో జేడీఎస్ అధినేత కుమారస్వామి తన అన్న కొడుకైన ప్రజ్వల్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. వాస్తవానికి సస్పెండ్ కాదు, జీవితాంతం బయటకు రాకుండా లోపలయ్యాలి. కానీ ఇన్ని ఘోరాలు చేసినా కూడా సిగ్గు లేకుండా బీజేపీ నుంచి కుమారస్వామి కుటుంబం వరకు వెనకేసుకొస్తున్నారు. కాంగ్రెస్ కుట్ర అంటున్నారు. మరి వీడియోల్లో గలీజ్గా కనిపించేది ఎవరంటే మాత్రం నోరు మెదిపే ప్రసక్తే లేదు. మన దేశంలో పవర్ ఉంటే ఎన్ని అరాచకాలైనా చేయొచ్చు అనడానికి ఇదొక ఉదాహరణ. అయితే దేవగౌడ మనవడిపై కేసు ఎవరు పెట్టారో, ఈ వీడియోలు ఎలా బయటకొచ్చాయో తెలిస్తే అదో పెద్ద కేసు అవుతుంది. ఈ ప్రజ్వల్ దగ్గర కార్తిక్ అనే వ్యక్తి గత పదిహేనేళ్లుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇతను వారికి బినామీ అనేది బయట వినిపిస్తున్న మాట. కొన్నాళ్ల క్రితం డ్రైవర్ కార్తీక్ అలాగే అతని భార్య పేరు మీద ప్రజ్వల్ రాసిన భూములను తన పేరు మీదకు మార్చాలని కోరాడట. కానీ అతను ఎదురు తిరగడంతో కార్తీక్ను కొట్టి అతని భార్యను బూతులు తిట్టి కొట్టి బెదిరించారట. దీంతో కార్తీక్ తన పగను మనసులో పెట్టుకుని ప్లాన్ను అమలుపరిచాడు. ప్రజ్వల్ ఎప్పుడూ కూడా తన ఫోన్ను డ్రైవర్ అయిన కార్తీక్కు నమ్మకంగా ఇచ్చేవాడట. ఒకానొక సమయంలో లాక్ తీసి ఉండగా ఫోన్లో ఏముందనని చూశాడు. ఇక ప్రజ్వల్ ఎప్పుడూ కూడా అమ్మాయిలతో గడుపుతాడని అతనికి తెలుసు. అయితే ఆ ఫోన్లో వందల కాదు వేల వీడియోలు చిన్న చిన్న క్లిప్స్ ఉండడం చూశాడు. వెంటనే వాటిని తన ఫోన్లోకి బదిలీ చేసుకున్నాడు. ఒక పెన్ డ్రైవ్లో దాచిపెట్టుకున్నాడు. తనకు బినామీ ఆస్తుల్లో వాటా ఇవ్వనందుకు వాటిని బీజేపీ నేత దేవరాజ గౌడ ఇంటికి వెళ్లి ఇచ్చాడు. ఇతనికే ఎందుకు ఇచ్చాడంటే మొదటి నుంచి దేవగౌడ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యక్తి ఇతను. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజ్వల్ తండ్రి రేవన్న చేతిలో ఓడిపోయాడు. అయినా పోరాటం ఆపలేదు. అయితే ఈ వీడియోలో తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చూసి ఎంజాయ్ చేసింది కాక ఆయన తన సన్నిహితులకు కూడా కొందరికి ఇచ్చాడు. అవి కాస్త కాంగ్రెస్ నేతలకు చేరాయి. అయితే దేవరాజగౌడ మొదట్లోనే బీజేపీ అధిష్టానానికి ప్రజ్వల్ గురించి చెప్పాడు. అతనికి టికెట్ ఇవ్వద్దు, అతని మీద చాలా దారుణమైన కేసులున్నాయని, తప్పుడు మనిషిని చెప్పినా కూడా బీజేపీ వినలేదు. ఇంతలో ఈ వీడియోలు కొన్ని సోషల్ మీడియాలోకి వచ్చేశాయి. అంతేకాదు, ఈలోపు ఓ నలభై ఏడేళ్ల మహిళ పోలీసులకు ప్రజ్వల్ వెధవ అని, నా జీవితంతో ఆడుకున్నాడని ఫిర్యాదు చేసింది. ఆమె మరెవరో కాదు, ప్రజ్వల్ తల్లి భవానీ రేవన్నకు మేనత్త కూతురు. రేవన్నకు సోదరి వరుస అవుతోంది. అంటే ప్రజ్వలకు అత్తన్నమాట. ఈమెకు రేవన్న మంత్రిగా ఉన్నప్పుడు నాగలపుర పాల కేంద్రంలో పనిప్పించాడు. ఆ తర్వాత బీసీఎం హాస్టల్లో వంట మనిషిగా చేర్పించాడు. అయితే రెండు వేల పదిహేనులో సదరు మహిళను ఇంటికి తీసుకొచ్చి పనిలో పెట్టుకున్నాడు ప్రజ్వల్ తండ్రి. అప్పుడు ఆరుగురు మహిళలు ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్నారు. అప్పుడే ఈ సదరు మహిళపై లైంగిక దాడి చేశాడు ప్రజ్వల్. పండ్లేస్తానని స్టోర్ రూమ్కి పిలవడం, కిచెన్లోకి వచ్చి అసభ్యంగా ప్రవర్తించడం చేసేవాడు. అంతేకాదు, తనకు నూనె రాసి మసాజ్ చేయాలని, నులుగు పెట్టాలని బలవంతం చేసి లైంగిక దాడి చేశాడని ఆమె కన్నీటి పర్యంతమైంది. చివరకు తన కూతురు అందంగా ఉందని ఆమెను కూడా పిలవాలని వేధించేవాడు. వీడియో కాల్ చేసి అసభ్యంగా మాట్లాడటంతో తన కూతురు ప్రజ్వల్ ఫోన్ నంబర్ను బ్లాక్ చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేసింది సదరు బంధువైన మహిళ. వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ధైర్యం చేసి తాను ఫిర్యాదు చేస్తున్నానని చెప్పింది ఆ మహిళ. అయితే దాదాపుగా రెండు వేల వీడియోలు ప్రజ్వల్ వేర్వేరు మహిళలతో ఎంజాయ్ చేసిన గలీజ్ పనులన్నీ కూడా ఉన్నాయట. ఈ వీడియోలు కొన్ని పోలీసులకు తెలియడంతో ఈ కేసు పెద్దది కావడంతో ఏకంగా సిట్ను ఏర్పాటు చేసింది కాంగ్రెస్ సర్కారు. ఈ కేసు సీరియస్ కావడంతో వెంటనే జర్మనీకి పారిపోయాడు ప్రజ్వల్. ఈ ప్రజ్వల్ బాధితులంతా కూడా సాయం కోసం వచ్చిన వారేనట. ఏదో ఒకటి చెప్పి వాంఛ తీర్చుకునేవాడు. వీరిలో పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు వందల మంది ఉన్నారు. ఆ వీడియో బయటకు వస్తే తమ జీవితం నాశనమవుతుందని వారంతా భయపడుతున్నారు. మరోవైపు తాను వీడియోలను బీజేపీ నేత దేవరాజగౌడకి ఇచ్చానని ప్రజ్వల్ మాజీ డ్రైవర్ కార్తిక్ చెప్పాడు. ఆయనే లీక్ చేసి ఉంటాడని ఆరోపిస్తున్నాడు. ఇటు దేవరాజగౌడ మాత్రం కార్తీక్ లీక్ చేసినా నా పేరు చెబుతున్నాడని ఫైర్ అవుతున్నాడు. ఎవరు చేసినా కూడా ఓ రాక్షసుడి బండారం బయటపడిందని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. వీడో నేత, వీడికి జనం ఓట్లలా వేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. ఇటు మహిళా సంఘాలు కూడా మాజీ ప్రధాని కుటుంబంపై దుమ్మెత్తిపోస్తోంది. అయితే ఈ ప్రజ్వల్ మాత్రమే కాదు, దేవగౌడ కుటుంబమే వివాదాలకు కేరాఫ్ అడ్రస్. అంతేకాదు, అధికార బలుపుతో వెర్రవేగడం, తప్పుగా ప్రవర్తించడం, తమను ఎవరూ ఏమీ చేయలేరనే బరితెగింపు వీరిలో కనిపిస్తుంటుందని నెటిజన్లు గతంలో జరిగిన ఘటనలను గుర్తు చేస్తున్నారు. అయితే ప్రజ్వల్ మాత్రమే కాదు, వీరి ఫ్యామిలీయే దేశ ముదుర్లు. సామాన్యులంటే లెక్కలేని తనం వీరిలో కనిపిస్తుందట. అయితే వీరి చరిత్ర తెలియాలి అంటే ఒకసారి దేవగౌడ ఫ్యామిలీ ట్రీ చూద్దాం. మాజీ ప్రధాని దేవగౌడకు నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. ఇక రాజకీయాల్లో కీలకంగా ఉంది డి రేవన్న, హెచ్డి కుమారస్వామి. దేవగౌడ రాజకీయ వారసుడుగా కుమారస్వామి ఉన్నారు. అందుకే రేవన్నకు తమ్ముడు కుమారస్వామికి పడదు. వీరిది ఒకే కుటుంబమైనా కూడా పచ్చగడ్డి వేస్తే బొగ్గమంటుంది. ముందు దేవగౌడ కొడుకు హెచ్డి రేవన్న గురించి తెలుసుకుందాం. ఇతని భార్య భవానీ రేవన్న.
ఈ భవానీ రేవన్నల పుత్రరత్నమే ఈ స్కాండల్ వీరుడు ప్రజ్వల్. వీరి పొలిటికల్ అవినీతి పక్కన పెడితే ఈ కొడుకు కోసం భవానీ నానా రచ్చా చేసింది. ఎంతలా అంటే తన మామ మొత్తం చిన్న కొడుకు కుమారస్వామికే మంచి చేస్తున్నాడని, తన కొడుకును రాజకీయాల్లోకి రానివ్వడం లేదని పెంట పెంట చేసింది. దీంతో దేవగౌడ తన సీటు హసన్ను మనవడు ప్రజ్వల్కిచ్చాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజ్వల్ ఎంపీగా గెలిచాడు. కానీ దేవగౌడ మాత్రం తుమకూరు ఎంపీ స్థానానికి మారి దారుణంగా ఓడిపోయాడు. అంటే మనవడి కోసం ఆయన తన సీటును వదులుకున్నాడన్నమాట. ఓడిపోయి పరువు కూడా తీసుకున్నారు దేవగౌడ. ఇదే ఎన్నికల సమయంలో ఓ కన్నడ నటిని పెళ్లి చేసుకునేందుకు ప్రయత్నించారనే రూమర్స్ కూడా వచ్చాయి. అయితే ఆ హీరోయిన్తో శారీరకంగా ఎంజాయ్ చేసిన వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు ప్రజ్వల్ తండ్రి రేవన్న హోలనరసపూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇతని ప్రత్యర్థి దేవరాజగౌడ ఇక్కడ బీజేపీ నుంచి ఓడిపోయారు. ఆయనే ఈ వీడియోలు లీక్ చేశారనేది టాక్. మొదటి నుంచి దేవగౌడ ఫ్యామిలీ మీద ఈ దేవరాజగౌడ పోరాడుతున్నారు. ఇక ఏ స్థానానికైతే రేవన్న ప్రాతినిధ్యం వహిస్తున్నాడో అదే టౌన్లో ప్రజ్వల్ మీద లైంగిక దాడులు, అత్యాచార కేసు నమోదైంది. ఇక రేవన్న భార్య భవానీ కూడా ఓవర్ యాక్షన్ కు పరాకాష్ట. ఈమె బలుపు టన్నుల్లో ఉంటుందని నెటిజన్లు ఇప్పుడు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. అదేమిటంటే ఒక యువకుడు బైక్ మీద వెళుతూ ఆమె కారుకు కాస్త తగిలించాడు. ఆ కారుకు గీతలు పడ్డాయంతే, పెద్దగా డ్యామేజ్ ఏం కాలేదు. కానీ భవానీ మాత్రం కిందకు దిగి నానా బూతులు తిట్టింది. అంతేకాదు, తాను మాజీ ప్రధాని కోడలినని కూడా మర్చిపోయి చండాలంగా ప్రవర్తించింది. నా కారు విలువ తెలుసారా, కోటిన్నర, దీన్ని రిపేర్ చేయించడానికి యాభై లక్షలు అవుతాయని దగ్గరలోని పోలీసులను పిలిచి వీడిని లోపలేయండని అదేదో తన సొంత జాగీరులా మహారాణిలా బిల్డప్ ఇచ్చింది. ఎందుకంటే అప్పుడు ఆమె మరిది కుమారస్వామి సీఎంగా ఉన్నారు. అందుకే ఆమె అంతలా బలుపు చూపించింది. పాపం తెలియక తాగించాను, క్షమించండి మేడం అని పాపం ఆ యువకుడు బ్రతిమలాడన్నా కూడా వినలేదు. అక్కడున్న వారు కూడా వదిలేయండి మేడం, అతను చూసుకోలేదన్నాడు కదా, మీరు పెద్దవారని చెప్పినా కూడా ఆమె వినలేదు. అతనితో నా కారును రిపేర్ చేయించమని చెప్పింది. అప్పుడే నేను వదిలేస్తానని తెగ షో చేసింది. ఈ వీడియో కాస్త గతంలో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసి జనం చీకొట్టారు. ఒక ముఖ్యమంత్రి కుటుంబానికి చెందిన మహిళనే కాదు, మాజీ ప్రధాని కోడలు ఇలా సామాన్యునిపై ప్రతాపం చూపిస్తుందంటూ అసహించుకున్నారు. ఇక ఆమె కొడుకు శృంగార వీరుడు ప్రజ్వల్ మీద కూడా బోల్డన్ని ఆరోపణలున్నాయి. బెదిరింపులు, అధికారుల మీద దాడులు, భూ కబ్జాలు ఒకటేంటి ఎన్నో కేసులున్నాయి. అధికారం ఉంది కదా అని దారుణంగా వ్యవహరించాడు ఈ ప్రజ్వల్. ఇప్పుడు ఏకంగా ఈ ఎస్రీల్స్ చేసుకుని అత్యాచారాలు చేసి బెదిరింపులకు పాల్పడి దొరికిపోయాడు. ఇక మరో కొడుకు కుమారస్వామి తక్కువ కాదు. ఆయన కొడుకు నిఖిల్కు ప్రజ్వల్కు మధ్య పొలిటికల్ పోటీ ఉంది. కుటుంబంలో రేవన్న, కుమారస్వామిలు ఒకరిపై ఒకరు డామినేషన్ కోసం ప్రయత్నించేవారు. అయితే నిఖిల్ను హీరోగా చేశాడు. కానీ ప్రజ్వల్కు పోటీగా తాను ఎంపీ అవుతానని పంతొమ్మిదేళ్లకే మాండ్యా నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. అదే ప్రజ్వల్ ఎంపీగా గెలిచాడు. ఈ హీరోగా చేసిన నిఖిల్ తక్కువ ధరేమీ కాదు. తన స్నేహితుడికి ఓ పేరున్న రెస్టారెంట్లో కూర సరిగ్గా వేయలేదని గొడవ పెట్టుకున్నాడు. సదరు స్నేహితుడిని రెస్టారెంట్ యాజమాన్యం కుమ్మేసింది. దీంతో తన సీఎం కొడుకు ఫ్రెండ్ అని నిఖిల్కు ఫోన్ చేసి విషయం చెప్పాడు. మా ఫ్రెండ్నే కొడతావా అంటూ గ్యాంగ్ను తీసుకొని రెస్టారెంట్కి వెళ్లి నానా బేపచ్చం చేసి మొత్తం ధ్వంసం చేశాడు. దీనిపై ప్రతిపక్షాలు కూడా దుమ్మెత్తిపోశాయి. ఇక ఈ దేవగౌడ ఫ్యామిలీ అరాచకాలు తెలియాలంటే హసన్ రామ్నగర్ జిల్లాల్లో పనిచేసే ప్రభుత్వ అధికారులను అడగాలంటారు కొంతమంది. గవర్నమెంట్ ఆఫీసర్స్ ని చాలా చీప్గా చూస్తారట.
అయితే ఇప్పుడు సిట్ విచారణకు హాజరవుతానని చెబుతున్నా కూడా అతన్ని జైల్లో వేస్తారనేది ఖాయం. అంతేకాదు, చాలా వీడియోల్లో ప్రజ్వల బెదిరిస్తూ శృంగారం చేస్తున్న వీడియోలు కూడా ఉన్నాయట. ఏదేమైనా కూడా ఇలాంటి వారికే కాదు, వారి కుటుంబంలోని వారికి కూడా జనం ఓట్లు వేయకూడదు. ఎందుకంటే ప్రజ్వల్ని ఇంకా వెనకేసుకొస్తున్నారు. పైగా ఇది రాజకీయ కుట్ర అంటున్నారు. కుట్ర అయితే ఎందుకు పారిపోయాడు? ఆ వీడియోలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి టెస్ట్ చేయించవచ్చు కదా, కానీ చెయ్యరు. ఎందుకంటే ఈ గోలంతా కొన్నాళ్లే, మళ్ళీ ఇదే వెధవలు చట్టసభల్లోకి వెళతారు, జనమేమో ఓట్లేస్తారు. బేకారు పనులు, అవినీతి కూడా చాలా కామన్గా మారిపోయింది దేశంలో. మరి ప్రజ్వల్ స్కాండల్స్ ఏ దరికి చేరుతుందో తొందరలోనే తెలిపోతుంది. మరి ఈ చండాలంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.